ఛానల్లోకి స్వాగతం. అనారోగ్య సమస్యలు పోగొట్టే శని ప్రదోష పూజ ఎలా, ఎప్పుడు చేయాలి అనేది తెలుసుకుందాం. శివ పూజ ప్రదోషకాలంలో చేయాలనేది మనకు అందరికీ తెలిసిందే. అది ఏ సమయం, ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు మనిషి జీవితాన్ని నరకం చేస్తాయి. ఎంత ప్రయత్నం చేసినా రుణ బాధలు తీరకపోవడం, అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటే ఒక్కసారి శని ప్రదోష పూజ చేస్తే ఎలాంటి బాధలైనా పోతాయి. ఈ బాధల నుండి బయటపడాలంటే శని ప్రదోష పూజ ఖచ్చితంగా చేయాల్సిందే. అది ఎలాగో తెలుసుకుందాం. శని ప్రదోషం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది మొదటిగా తెలుసుకుందాం. ప్రతి నెలలో మనకు త్రయోదశి తిథి రెండు సార్లు వస్తుంది. ఒకటి శుక్లపక్షం, రెండవది కృష్ణపక్షం. అయితే శనివారం త్రయోదశి తిథి మధ్యాహ్నం సమయంలో ఉంటే దాన్ని శని ప్రదోషం అంటారు. శని ప్రదోష పూజకు శుభ సమయాలు. శని ప్రదోష సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపు చేసుకోవచ్చు. శని ప్రదోష పూజ ఎవరు చేయాలి అనేది తెలుసుకుందాం. జాతకంలో శని దశలు అనగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు ఈ పూజను తప్పకుండా చేయాలి. అలాగే ఆర్థిక ఇబ్బందులు, రుణ ఇబ్బందులు ఉన్నవారు కూడా ఈ పూజతో ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక రోగాలు, నరాల సంబంధించిన వ్యాధులతో బాధపడేవారు శని ప్రదోషం రోజున శివారాధన చేయడం ద్వారా ఆ దోషాలను తొలగించవచ్చు. శివ మహాపురాణంలో వివరించిన ప్రకారం దేవదానవులు క్షీరసాగర మథనం చేసినప్పుడు వచ్చిన విషాన్ని పరమశివుడు తన కంఠంలో ఉంచుకొని సమస్త లోకాలను రక్షించిన రోజును శని ప్రదోషంగా పిలుస్తారు. ఇకపోతే సకల దోష పరిహారం శివారాధన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది తెలుసుకుందాం. శనివారం వచ్చే ప్రదోషం రోజున సూర్యోదయం నుండి రోజంతా ఉపవాసం చేసి సాయంత్రం వేళ శివార్చన చేయడం ద్వారా సమస్త జాతక దోషాలు పోయి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ ప్రదోషకాల పూజను భక్తి శ్రద్ధలతో ఒక్క శివుడిని పూజిస్తే సమస్త దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. చాలామందికి ఆర్థిక పరంగా, వ్యక్తిపరంగా ఇబ్బందులు ఉంటాయి. అలాంటి వారు అభిషేకం చేయించలేని వారు ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. శని ప్రదోషం సమయంలో శివాభిషేకం చేయడానికి వీలు కాని వారు కనీసం తమ ఇంట్లో ప్రదోష వేళలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్కసారైనా నూట ఎనిమిది సార్లైనా జపిస్తే ఆ శివయ్య కరుణించి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. సమస్త దోషాలను పోగొట్టే ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు ఆ శివయ్య. శని ప్రదోష పూజ చేసిన వారికి గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోవడంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి. వీలైతే మనమందరం కూడా రానున్న శని ప్రదోష పూజను ఆచరించి ఆ పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే సోమవారం రోజున కొన్ని పాటించాల్సిన పనులు చేస్తే మీకు అన్ని శుభం కలుగుతాయి. అవేమిటో తెలుసుకుందాం. విద్యార్థులు సోమవారం ఉపవాసం పాటించడం వలన శివాలయంలో జలాభిషేకం చేయడం ద్వారా జ్ఞానం పొందుతారు. వివాహిత స్త్రీలు ఈ రోజున ఉపవాసం చేయడం ద్వారా అఖండ సౌభాగ్యం పొందుతారు. అలాగే ఈ సోమవారం రోజున ఉపవాసం ఉండడం వల్ల పెళ్లి కాని అమ్మాయిలు కోరుకున్న వరుడు లభిస్తాడు. నిరుద్యోగులకు ఈ ఆషాఢ సోమవారం రోజున ఉపవాసం ఉండడం వల్ల ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగ వ్యాపార వర్గాలకు చెందిన వారికి ధన ధాన్యాలు లక్ష్మీదేవి లభిస్తాయి. శివభక్తుని ప్రాపంచిక విషయాలను కోరిన కో వారికి మోక్షాన్ని అందిస్తుంది. అలాగే ఆషాఢ మాసం శివుడు విష్ణువుల ఆరాధనకు కీలకమైన మాసం వేద పండితులు చెబుతున్నారు. ఈ మాసంలోని చేసే పూజలు, ఉపవాసాలు, దాన ధర్మాలు శుభ ఫలితాలను ఇస్తాయి. పుణ్యఫలం, మోక్ష ప్రాప్తి కోసం ఈ ఆషాఢ మాసంలో శివారాధన, విష్ణు ఆరాధన, ఉపవాసం ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది.